మీ అందరికీ హనుమంతుడు చిరంజీవి అని తెలుసు. చిరంజీవి అంటే ఏమిటి, హనుమంతుడు చిరంజీవిగా ఎందుకు ఉండిపోవాల్సి వచ్చింది అనే ఇంట్రెస్టింగ్ స్టోరీ ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. చిరంజీవి అంటే జీవితకాలం ఎలాంటి ఆపదలు లేకుండా సజీవంగా ఉండు వ్యక్తి అని అర్థము. అలాంటి చిరంజీవులు మన ప్రపంచం మీద ఎనిమిది మంది కలరు. వారిని అష్ట చిరంజీవులు అంటారు. వీరి గురించి ఈ వీడియోలో ప్రత్యేకంగా చెప్పుకోబోతున్నాము. పురాణాల ప్రకారంగా వారు అశ్వత్థామ, మహాబలి చక్రవర్తి, వేదవ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు మరియు మార్కండేయ మహర్షి. అందులో మొట్టమొదటిగా హనుమంతుని గురించి తెలుసుకోబోతున్నాము. రాముడు రామాయణం అనంతరం భూమిపై మనిషిని చాలించి స్వర్గారోహణ చేయాలని అనుకుంటాడు. అది తెలిసిన హనుమంతుడు చాలా దుఃఖిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న రాముడు హనుమంతుడితో, నేను వచ్చిన నా కర్తవ్యం నెరవేరింది, వెంటనే ఈ అవతారం చాలించి తర్వాత ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించబోతున్నాను. అప్పుడు నీ అవసరం వస్తుంది, నీ కర్తవ్యాన్ని నెరవేర్చుగాక అని చెప్పి నువ్వు కలియుగ అంతం వరకు నా యొక్క నామాలు జపిస్తూ జపిస్తూ చిరంజీవిగా ఉండుగాక అని వరం ఇస్తాడు. అందుకు హనుమంతుడు అప్పటి నుండి ఇప్పటి కలియుగ అంతం వరకు చిరంజీవిగా ఉంటూ ఎక్కడైతే రామనామాలు జపిస్తుంటారో అక్కడ ఆనందంగా హనుమంతుడు ప్రత్యక్షమవుతాడు.